చాలా అర్జెంటుగా ఇల్లు అమ్ముతున్న బిల్డర్, దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ రోజు నేను మీకోసం చాలా తక్కువ బడ్జెట్లో ఉన్న హౌస్ తీసుకొచ్చానండి. ఇది మనకి 30 x 45 డైమెన్షన్స్తో ఉందండి. ఇల్లు అయితే 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. మీరు స్క్రీన్ పైన చూడొచ్చు, చాలా అందమైన ఎలివేషన్ అయితే ఉందండి ఇంటికి. ఇంటిని బిల్డర్ అయితే మనకి చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగిందండి. అందరిలాగా వాచ్మెన్ని పెట్టి ఇట్లా కాకుండా బిల్డరే దగ్గరుండి అన్నీ చూసుకొని అంత నీట్గా కూడా చేయడం జరిగిందనమాట. సో బిల్డర్ ఉందామని కట్టించుకున్న హౌస్ అండి ఇది. అంత నీట్గా అయితే ఉంది. అండ్ లోపల ప్రతి ఒక్క మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది. దీంట్లో మీకు వాడే బాత్రూమ్స్లో మీరు టైల్స్ కానివ్వండి, అవన్నీ మీరు ఒకసారి చూడొచ్చు. టైల్స్ కూడా మొత్తం హైట్ వరకు అయితే కింద నుండి ఫ్లోర్ వరకు అయితే వేయడం జరిగిందండి. దయచేసి వీడియో మొత్తం చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ అయితే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. ఈజీగా మీరు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు అండి ఈ పార్కింగ్ ప్లేస్లో. అండ్ మీకు ఇది ఇంటి పైన దాదాపు 75% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 69 lakhs చెప్తున్నారండి. 150 గజాల్లో కట్టిన హౌస్ అండి. 30 x 50 డైమెన్షన్స్లో అయితే ఉందండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి చీరియాలకి దగ్గరలో ఉంటుందండి. ఈ చీరియాలు ఎక్కడ ఉంటుందంటే రాంపల్లి చౌరస్తా నుండి కొంచెం ముందుకు రావాలండి. లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది మీకు. మీరు లొకేషన్ గురించి ఏమైనా ఇబ్బంది పడినట్లయితే మీరు మాకు వాట్సాప్ చేయొచ్చు. మా నెంబర్ 8686661887. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఇల్లు కూడా మేమే చూపిస్తాము. మీరు కొన్నాక మీకు లోన్ హెల్ప్ కావాలన్నా కూడా మేమైతే హెల్ప్ కూడా చేస్తామన్నమాట. లోన్లో కూడా మేమైతే హెల్ప్ చేస్తామండి. చూడొచ్చు మీరు, మనకి ఇక్కడ ఈజీగా వాషింగ్ మిషన్ అయితే పెట్టుకోవచ్చు అండి. వాటర్ పడకుండానే ఉంటుందండి. స్టెప్స్ కూడా ఇక్కడ గ్యాప్ అయితే లేకుండా ఉందండి. మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్లో మీరు కింద ఉన్న మార్బుల్స్ కూడా చూసుకోవచ్చు అండి. మంచి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ఇల్లు అయితే మనకి 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గానే ఉందండి. ఇది మనకి ఇక్కడ ఇటు సైడ్ నుండి చూసుకున్నట్లయితే ఇటు సైడ్కి సికింద్రాబాద్ కూడా దగ్గరనే అయితే అవుతుందండి. మరి దగ్గర అంటే అంత కాకపోయినా ఈజీగా ఒక 10 to 15 kilometers దూరంలో అయితే ఉంటుందండి సికింద్రాబాద్ చూసుకున్నా కూడా. అండ్ ఇటు సైడ్ జవహర్ నగర్ అండ్ ఇవన్నీ లొకాలిటీకి అయితే చాలా దగ్గరగా అయితే ఉంటుందండి హౌస్ వచ్చేసి. అండ్ రాంపల్లి చౌరస్తాకి దాదాపు ఒక 4.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి ఇల్లు వచ్చేసి. ఈ వెంచర్లో ఇదే కాకుండా ఇట్లాంటి ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయండి. బట్ లిమిటెడ్గా సేల్కి అయితే ఉన్నాయి. అన్నీ సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయండి. మీరు హాల్లో చూసుకోవచ్చు, మనకి టీవీ యూనిట్ చేయించుకునే పని లేకుండా టీవీ యూనిట్ బిల్డరే చేయించాడండి. చూడొచ్చు మీరు, చాలా నీట్గా అయితే ఉందండి. కింద మార్బుల్ కానివ్వండి, అన్నీ ప్రతి ఒక్కటి మీకు రైట్ సైడ్లో డిజైన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగిందండి. చాలామంది వీడియోని చూస్తున్నారని లైక్ చేయట్లేదండి. దయచేసి వీడియోని లైక్ చేయండి ప్లీజ్. 1,00,000 మంది ఉన్నారండి. నేను కేవలం మీ దగ్గర నుండి 1000 లైక్లు మాత్రమే కోరుకుంటున్నాను. దయచేసి వీడియోని లైక్ చేయండి. ఇంకా మనం తక్కువ బడ్జెట్లో కూడా హౌసెస్ అనేవి తీసుకొస్తూనే ఉంటాం. ఆల్రెడీ పోస్ట్ చేసాము. మా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. కావాలంటే స్క్రీన్ పైన కూడా ఇస్తున్నాను చూడండి ఒకసారి. పైన ఐ సింబల్లో కూడా ఇస్తాను. మా ప్రీవియస్ కూడా వీడియోస్లో కూడా తక్కువ బడ్జెట్లో హౌసెస్ అయితే చేసామండి మనం. అట్లాంటి తక్కువ బడ్జెట్లో హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఇంపార్టెంట్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే హౌసెస్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోగానే మీకే మా ఫస్ట్ వీడియో మీకు రావాలనుకుంటే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మేము వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గర వచ్చేస్తుందండి. మీకైతే లేట్ లేకుండా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. తక్కువ బడ్జెట్లో కూడా హౌసెస్ తీసుకొస్తాము. అండ్ మీరు ఏ బడ్జెట్లో ఇల్లు చూస్తున్నారో అండ్ ఏ ఏరియాలో ఇల్లు చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి. తప్పకుండా మీకు ఆ ఏరియాలో ఇల్లు కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. అండ్ ఆ బడ్జెట్లో కూడా మీకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తామన్నమాట. మీరు ఏదో ఏ విధంగా ఎక్కడ కోరుకుంటున్నారో మనకు తెలిస్తే మనం ఆ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియో మనకు చేయడానికి అయితే ఈజీగా ఉంటుంది, మీకు ఉపయోగపరంగా కూడా ఉంటుందన్నమాట మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే. సో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ ఏరియాలో చూస్తున్నారు, ఎంత బడ్జెట్లో చూస్తున్నారు, ఏ ఫేసింగ్ చూస్తున్నారు, మీకు ఎట్లాంటి రిక్వైర్మెంట్ కావాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తప్పకుండా మేము రిప్లై ఇస్తాము. ఆ ఇల్లు నెక్స్ట్ టైం మీకోసం తీసుకురావడానికి ట్రై చేస్తాము. మీరు చూడొచ్చు, బాత్రూంలో కింద నుండి పై దాకా మీరు పై ఫ్లోరింగ్ వరకు మనకి సైడ్ టైల్స్ అయితే వేయడం జరిగిందండి. చూడొచ్చు మీరు. పైన మనకి ఒక లైట్ కూడా ఇవ్వడం జరిగింది, ఫాల్ సీలింగ్ లైట్. ఇది ఏ బిల్డర్ అయితే పెట్టాడండి, ఇలా సగం వరకే పెడతారు. మీరు ఏ హౌస్ అయినా చూడండి, మన దాంట్లోనే కొన్ని వీడియోస్ ఉన్నాయి రిఫరెన్స్, అది కూడా చూడండి. సో బిల్డర్ అయితే మంచిగా ఇల్లు ఉందామని కట్టించుకున్నాడండి. సో ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 67 lakhs అయితే చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. అన్ని వివరాలకు మా నెంబర్ 8686661887కి కాల్ చేయండి. ఒకవేళ మేము కాల్ అందుబాటులో లేకపోతే వాట్సాప్ అయితే చేయండి, మేము ఫ్రీ అయ్యాకైనా రిప్లై ఇస్తాము. అండ్ తప్పకుండా మీకు ఇల్లు అయితే చూపించడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ మనకి ఒక లో రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు మీరు. ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. మంచిగా మంచి డిజైన్స్ అయితే, యూనిక్ డిజైన్స్ అయితే వేయడం జరిగింది. వాల్ పెయింటింగ్స్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉంటాయండి. అండ్ మీరు కూడా ఇలా మీ ఇంటిని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే, మీరు కూడా మీ ఇంటిని సేల్ చేద్దాం అనుకుంటే మా నెంబర్ 8686661887 అండి. తక్కువ బడ్జెట్లోనే మనం ప్రమోషన్ చేస్తామండి. మన ఛానల్లో మీ ఇంటి వీడియోని పెట్టుకొని డైరెక్ట్గా మీరే కస్టమర్తో అయితే మాట్లాడుకోవచ్చు. మధ్యలో ఎవరు ఏజెంట్స్ వాళ్ళు అనేది వాళ్ళు లేకుండా మీరు మీ ఇంటిని అమ్ముదాం అనుకుంటే మాకు కాల్ చేయండి, వీడియో తీసి మా ఛానల్లో అప్లోడ్ చేస్తాం. సో మీరు చూడొచ్చు, హాల్కి అయితే చాలా నీట్గా ఉందండి. ఇల్లు మొత్తం చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్కి ఎంట్రీ అండి. లెఫ్ట్ సైడ్లో మనకి పూజ గది అయితే ఉంటుందండి డైనింగ్ హాల్లో. మనకి రైట్ సైడ్లో ఓపెన్ కిచెన్ అయితే ఉంటుందన్నమాట. దాని పక్కన ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదైతే మీరు పూజా గది డోర్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇటు సైడ్ ఇంకో డోర్ అండ్ అటు పక్కన పూజా గది డోర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. పూజా గది కూడా చాలా మంచిగా అయితే చేయడం జరిగిందండి. అండ్ బయట సెట్ బ్యాక్ ఏరియా కూడా మీరు చూసుకోవచ్చు. ఇటు సైడ్ మనకి బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది, ఎందుకంటే మనకి వెస్ట్ ఫేసింగ్ కాబట్టి మీకు బోర్ కూడా చూపిస్తాను లాస్ట్కి. సో ఇది వచ్చేసి మనకి ఒక పార్టీషన్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. అండ్ దాంట్లో కిచెన్లోకి వెళ్తుంటే మనకి ఒక పార్టీషన్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి కిచెన్, ఓపెన్ కిచెన్. మన కిచెన్లోనే మనకి ఇటు పక్కన మళ్ళీ ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేశారు.
మొత్తం మంచి మెటీరియల్, A1 material అయితే యూస్ చేయడం జరిగిందండి. సో అన్ని వివరాలకు 8686661887 నెంబర్కి కాల్ చేయండి. మేము ఇల్లు చూపిస్తాము అండ్ అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ మీకు లోన్లో కావాలన్నా కూడా మనం సాయం చేస్తాం. ఈ ఇల్లే కాకుండా మీరు వేరే ఇల్లు కొన్నా కూడా మీకు ఆ ఇంటికి కూడా లోన్ కావాలనుకుంటే మాకు కాల్ చేయొచ్చు, దానికి కూడా మేము హెల్ప్ చేస్తామండి. ఫ్రీ టు ఫీల్ మాకైతే కాల్ చేయొచ్చు మీరు. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తానండి. 150 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. ఇంటికి ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. మీకు డాక్యుమెంట్లో ఎటువంటి లోటు లేదు. అండ్ ఎక్కడ హైడ్రా లాంటివి ఏమైతే లేవండి. 100% క్లియర్ టైటిల్ అండి. ఈ ఇంటి పైన మీకు దాదాపు 75% వరకు మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అండ్ ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 67 ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. 30 into 45 డైమెన్షన్స్లో ఉన్న 150 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. 100% క్లియర్ టైటిల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ హైడ్రా లాంటిది ఏం లేదు, మంచి హౌస్ అండి. సో ఇది వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా అండి. రైట్ సైడ్లో మనకు ఒక వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ అయితే ఉంటుందండి. వెస్ట్ ఫేస్కి బ్యాక్ సైడ్లో ఈశాన్యం అవుతుంది కాబట్టి బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ ఇటు సైడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఇల్లు కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ రీల్ని, ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఇది ఈరోజు వీడియో అండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేసినట్టయితే మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకురావడానికి అది సహకరిస్తుంది అనమాట. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.